Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన టేస్టీ రెసిపీ స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకునే జీడిపప్పు ములక్కాడ కర్రీ అన్నమాట. ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా, వెజ్ బిర్యానీ, పులావ్ ఇలా దేనికైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. జీడిపప్పు ములక్కాడ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. గసగసాలు, గుమ్మడి గింజలు చిట్లనివ్వాలన్నమాట. అలా ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత సగం ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కూడా ఇలా వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ కర్రీ కోసం 2 ములక్కాడలు తీసుకున్నాను. సగం తొక్కు తీసేసి ఈ సైజులో ములక్కాడలను కట్ చేసి వేస్తున్నాను. ములక్కాడల్ని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసి వేసేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసామంటే ములక్కాడలకి సాల్ట్ బాగా పడుతుందన్నమాట. ఒకసారి సాల్ట్ బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ములక్కాడల్ని మగ్గనిచ్చిన తర్వాత ఒక 2 పెద్ద టమాటోల్ని, పుల్లగా ఉన్న టమాటోల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. పుల్లగా ఉన్న టమాటోలను తీసుకున్నామంటే ఇక చింతపండు రసం వేయాల్సిన అవసరం ఉండదు. ఈ టమాటోల్లో ఉన్న పులుపే సరిపోతుందన్నమాట. టమాటో ముక్కల్ని ములక్కాడ ముక్కల్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ లోపల కర్రీలో వేసుకోవడానికి జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు జీడిపప్పు బద్దలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో జీడిపప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని సపరేట్గా ఒక కప్పులో తీసి పెట్టేసుకుందాం.
ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, గసగసాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, టమాటో ముక్కలన్నీ చాలా బాగా మగ్గిపోయాయి. ములక్కాడలు కూడా 80% కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోవాలి. 1 table spoon red chilli powder వేస్తున్నాను. మీరు మీ రుచికి తగినట్టుగా కారం పొడిని వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వాటర్ వేసేసి ఫ్రై చేసామంటే మసాలాలు మాడిపోకుండా ఫ్రై అవుతాయన్నమాట. 2 నిమిషాల పాటు మసాలాలని ఫ్రై చేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్టును వేసేసుకొని 1.5 కప్పు వాటర్ వేస్తున్నాను. సన్నగా తరిగిన ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. వేయించిన జీడిపప్పును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మీ దగ్గర కసూరి మేతుంటే 1 టేబుల్ స్పూన్ నలిపేసి వేసేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ పుల్ల టమాటోలు తీసుకున్నాను కాబట్టి ఆ టమాటోల్లో ఉన్న పులుపే సరిపోయిందండి. సాల్ట్ కూడా సరిగ్గా సరిపోయింది. ఇన్ కేస్ మీరు తీసుకునే టమాటోలు పుల్లగా లేనట్లయితే కొద్దిగా చింతపండు జ్యూస్ వేసేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7-8 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసామంటే ఆ మిగతా 20% కూడా ములక్కాడలు ఉడికిపోతాయి. 8 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, ఆయిల్ అంతా పైకొచ్చి థిక్ గ్రేవీతో సూపర్ టేస్టీగా జీడిపప్పు ములక్కాడ కర్రీ మనకు రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ టేస్టీ రెసిపీ వైట్ రైస్ కానీ, చపాతీ, రోటీ, పుల్కా, వెజిటబుల్ బిర్యానీ, పులావ్ ఇలా దేనికైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.